उई अम्मा, हाय हाय, मैं तो मर गई। उई अम्मा, मैं तो टूट के बिखर गई। उई अम्मा, उई अम्मा, उई अम्मा, उई अम्मा, चुई मुई से हिरनिया। उई अम्मा, उई अम्मा।
ఇట్ట తయారయ్యేరే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
నేనే రా భార్గవ్.
ఇంత మోసం చేసే కనా?
Look nice, nice. यहाँ पर, यहाँ पर, नाइस. यहाँ पर सेंटर में.
ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
ఆగే పాంచాలి. ఏంటే? నీ చెత్త జుట్లు వదిలేశారు, బట్టలు వదిలేశారు, సంప్రదాయాలు వదిలేశారు. అసలు బాత్రూమ్ లో వేసుకోవాల్సిన బట్టలు బజార్లో వేసుకుని తిరుగుతారే.
అగో దాన్ని గోక్తాడీడు. అరే ఈడేమైతాంది? నేనేం ఫీల్ అవుతానా? నువ్వేం చేస్తానావురా?
నీలాంటి దాని వల్లనే నా భారతదేశంలో ఉన్న మగాళ్ళంతా మట్టి కసిపోయారు. నీ చెత్త.
అవును, బికినీల ఫోటోలు ఉన్నాయా ఇన్స్టాగ్రామ్ లో?
గోచీల నావి ఉన్నాయిరా, చూస్తావా?